Hello guys, welcome back to channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు అయితే అంటే దసరాకి చుట్టాలందరూ వచ్చారు కదండి. సో అందులో సగం మంది అయితే వెళ్ళారు, ఇంకో సగం మంది అయితే ఉన్నారనమాట. సో ఈ రోజు అయితే గౌరీ పూజ అండి. నేను పెళ్లి కాకముందు చేసేదాన్ని, పెళ్ళి అయ్యాక ఒక్కసారి చేశాను. సో ఈసారి ఇంకా అక్క ఉన్నారు కదా, సో అక్కేమో ఎవ్రీ ఇయర్ చేస్తుందంట. సో సరేలే చేసుకుందాం మన ఇంటి దగ్గర, నేను కూడా చేస్తాను అనేసి అయితే అన్నాను అనమాట. సో ఈ రోజు అయితే మా ఇంట్లో గౌరీ పూజ అయితే చేయబోతున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మినపగుళ్ళు కూడా నానేసుకున్నాం.
బూరెలు గారెలు
గారెలకి బూరెలకి అంటే ఏటట్టు ఉండాలి, ఆరు దంబలు,
బూరెలు బూరెలు గారెలు ఆరుదంబలు.
బూరెలు గారెలు ఆరుదంబలు అయితే ఉండాలన్నమాట. సో మేమైతే ఈ రోజంతా ఉపవాసం అండి. సో ఇంకా నైట్ పూజ అయిన తర్వాత మేమైతే తింటామన్నమాట. సో ఎప్పుడు కూడా నేను ఈ గౌరీ పూజ వీడియోలో అయితే పెట్టలేదు, ఎందుకంటే నేను చేయలేదు కాబట్టి. సో చాలా బాగా చేస్తామండి. అండ్ ఇంట్లో జనాలు కూడా ఉన్నారు కాబట్టి చాలా సరదాగా ఉంటుంది. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. సో ఈరోజు ఎలా చేస్తాను ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా కంటిన్యూ చేస్తుంటాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. ఇంకా వంటలకి నానపెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ దేవుడి గదికి అయితే వచ్చేసి బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను. అంటే లేట్గానే చేస్తున్నాంలేండి, ఎందుకంటే ఈవినింగ్ పూజ కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ గ్రైండర్లో రుబ్బు అయితే వేసాను అనమాట. ఇవి గారెలకి అండ్ అలాగే బూరెలకి అండి. నేనైతే ఎప్పుడు బూరెలు చేయలేదు, ఎందుకంటే అంటే ఒకసారి చేస్తే తెలుస్తుంది కదా, ఈసారి అక్క చేస్తుంది కదా చూసి నేర్చుకుంటాను. సో ఇంకా ప్రస్తుతానికి అయితే
ఈ అక్క ఇంకే రకం చేస్తుంది అసలు.
సో ఇంకా ప్రస్తుతానికైతే ఇదిగోండి రుబ్బుతున్నాం. నా కళ్ళు ఎందుకు పడిపోతున్నాయి అంటే మూడున్నర వరకు పడుకోకుండా ఉన్నామండి.
రోజున్న ఒక రోజు కాదు, మేము వచ్చిన నుంచి చెప్పు రోజు.
గత వారం రోజులుగా నిద్ర లేకుండా ఉన్నామండి. దేనికో కాదు, ఈ పనికి మన గేమ్లు ఆడుతున్నాం అనమాట. సో ఆ గేమ్ గురించి అంటే జనాలు ఉంటేనే కదా ఆడుకుంటాం, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకేమీ ఆడలేము అన్నట్టుగా ఒక టూ వరకు అయితే డైలీ ఆడుతున్నాం. నిన్నైతే మరి త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా కళ్ళు అందుకే అలా ఉన్నాయి అనమాట. దట్టు ఉపవాసం కాబట్టి ఇంకా కొంచెం నీరసంగా ఉంది. ఇంకా ప్రస్తుతానికి అయితే రుబ్బేస్తూ ఉన్నామండి. కంటిన్యూ చేస్తాం, చూస్తున్నాండి. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఇవి శనగపప్పు బూరెలు అండి అవుతున్నాయి. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయింది అనమాట. రుబ్బు రెడీ అయిపోతే సగం పని అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా చపాతి గారెలు ఇవి బూరెలు చేసేసి ఇంకా ఆరు తంబులు అంటారు, ఆరు తంబులు కూడా చేసేస్తే అయిపోయినట్టే. అండ్ వంట కూడా నైట్ కుదిరించి చేసారనమాట. అందరం భోజనం చేస్తాం కదా నైట్. సో ఇంకా చాలా పని అయితే ఉందండి. ఇంకొక మూడు గంటలు అయితే కిచెన్లోనే పట్టేస్తుంది. ఇంకా అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ రెడీ అయితే అవ్వాలన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి హెల్ప్కి ఎంతమంది ఉన్నారు అసలు. ఇక్కడ కొబ్బరికాయ అయితే కోరడానికి ఇలా చేస్తూ ఉన్నారనమాట. కొబ్బరికాయ కట్ చేసుకొని ఇది ఆరుదంబలకండి. ఇక్కడైతే ఉండలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా కిచెన్లో వచ్చేసి అందరూ బిజీ బిజీగా ఉన్నారండి ఈరోజు మాత్రం. ఇక్కడ వచ్చేసి నిఖిత వంకాయకి వస్తుంది. ఒక వంకాయ అరగంట ఖచ్చితంగా అవుతుంది మినిమం.
అవ్వదులే ఫ్రెండ్స్, మేము వచ్చి
ఇక్కడ గారెలు కండి, ఉప్పేసినవా?
కింద
ఇది బూరెలు కండి, అది అంబలి కండి, ఆరు దంబలకి. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా అవుతూ ఉందండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇగోండి గారెలు అయితే అవుతూ ఉన్నాయి. అండ్ ఇదిగోండి ఇక్కడ రుబ్బు చూడండి, బూరెలు అయితే ఇప్పుడు వేస్తుంది అనమాట. నేను కూడా నేర్చుకుంటానండి, అంటే నేను వేస్తే తెలుస్తుంది కదా నెక్స్ట్ టైం చేయగలనా లేదో అని చెప్పేసి. గారెలు అయితే అలవాటు అయిపోయాయి. ఇంకా గారెలు అయిపోయి బూరెలు అయిపోతే అయిపోయినట్టే, అంబలి కూడా అయిపోయింది. ఇంకా నైట్ కోసం కూర కూడా వండేస్తుందండి. ఈ రోజు నా పని తక్కువ, అక్క పని అయితే ఎక్కువ అయిపోయింది. ఫైనల్ గా వంటలు అయితే అయిపోయాయండి. నేను చేసినవి అయితే కాదులేండి, నేను జస్ట్ హెల్ప్ చేశాను అంతే. ఇదిగోండి పిల్లలు అన్ని ముట్టేసి తినేస్తారని చెప్పేసి ఇలా దేవుడి గదిలో అయితే పెట్టేసాము. ఇదిగోండి లోపలికి రండి. ఇవి వచ్చేసి శనగపప్పు బూరెలండి. ఇక్కడ వచ్చేసి చప్పటి గారెలు అండ్ అలాగే ఇదిగోండి తీపిటి బెల్లం గారెలు అండ్ ఆరుదంబలు అంటాము. ఇది బియ్యం పిండితో చేస్తారనమాట. సో ఇవైతే చేసామండి స్పెషల్స్. సో మార్నింగ్ నుంచి ఉపవాసం కదా, నోరు ఊరిపోతుంది, కానీ ఇక పూజ అయిన తర్వాత తినాలి కదా. సో అయ్యాక మంచిగా లాగించేస్తానండి. ప్రస్తుతానికైతే ఇది. అండ్ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ స్నానం చేసేసి ఇంట్లో పూజ చేసేసి బయట అంతా రెడీ చేయాలన్నమాట. నేను ఎప్పుడూ చేయలేదండి, అంటే మా ఇంటి ముందు ఎప్పుడూ చేయలేదన్నమాట. ఫస్ట్ టైం, నాకేమీ తెలియదు. సో వాళ్ళు ఉన్నారు అన్నట్లుగా నేను చేస్తూ ఉన్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఫ్రెండ్స్. ఇదిగోండి నేనైతే రెడీ అయ్యానండి. ఇప్పుడు సిక్స్ సిక్స్ థర్టీ ఎంత అయితే టైం తెలీదు, ఇంకా ఎక్కువ చేపటి అవ్వక ముందు చేసేయాలన్నమాట. ఇప్పుడు లోపలికి రండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి ఏవైతే వంటలు చేసామో ఆ వంటలు ఇక్కడ దేవుడికి నైవేద్యం పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఫస్ట్ అయితే దేవుడి దగ్గర మనం ఏవైతే వండామో అవన్నీ కూడా పెట్టేసుకోవాలి. సో ఈ పూజ అయితే చాలా నిష్టగా ఉపవాసం ఉండి చెయ్యాలండి. ఒక్కరు ఉండి చేస్తామంటే ఇది కాని పని. ఇంకా అక్క ఉంది కాబట్టి ఇంకా ఇద్దరం కలిసి చేయగలిగాము. ఒక్కరితో అయితే చాలా కష్టం అండి. అంటే మనం ఉపవాసం ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇన్ని రకాల వంటలు చేయాలంటే అసలు అది ఇంపాసిబుల్. ఇంకా అదృష్టం కొద్దీ ఈసారి అయితే ఇంకా చేసేసాను. ఫైనల్ గా ఇంట్లో అయితే పూజ అయిపోయింది. ఇప్పుడు కిందకి వెళ్దాం పదండి. మెయిన్ కింద కదా. కానీ రారా, కింద ముగ్గులు అన్ని అయిపోయాయండి. నేను పైన పూజ చేశాను, కింద అక్క అన్ని అమర్చేసింది.
హాయ్ హాయ్ చెప్పు.
హలో.
బాబా రెడీ అయిపోయారు ఫ్రెండ్స్.
వెళ్ళారు వెళ్ళారు తేడానికి వెళ్ళారు.
మా ఉమా అక్క కూడా రెడీ అయిపోయింది చూడండి.
బాగుంది ఇదేదో. దానిపైన అర్థమా సన్నే అది కూర్చున్నాక ఏరా అలా అవుతున్నావు? మ్యాజిక్ ఇప్పుడు పౌర్ణమి.
కన్నయ్య, ఓయ్ కన్నయ్య.
ఇంక ఇది ఇంటి ముందనమాట. ఇంకా ముగ్గు వేసేసి అన్ని పూజకి అమర్చుకోవాలి. సో ఇది మా దగ్గర లేకపోతే మా Husband సిటీకి వెళ్ళేసి ఎక్కడ దొరుకుతుంది ఏంటనేసి అప్పటికప్పుడు చేయించేసి తెచ్చారండి. అది ఖచ్చితంగా ఉండాల్సిందే ఈ పూజకి. సో ఈ పూజ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ఎదురుకి ఇలాగ చేసుకునే అవసరం లేదు. ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనం ఏవైతే వంటలు చేసుకున్నామో పళ్ళు అవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి మనము వాళ్ళ దగ్గర పూజ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరం ఖచ్చితంగా ఇంటి ముందు చేసుకోవాల్సిందైతే లేదు. ఇక్కడ మాకు ఎవరు లేరు కాబట్టి మా ఇంటి ఎదురుగా మా మేమే చేస్తున్నాం కాబట్టి ఇంకా ఇక్కడ చేయాల్సి వచ్చింది. సో ఇంకా ఇదన్నీ కూడా పేరంటాలకైతే సిద్ధం చేస్తున్నాము. ద్వీపాలు మేము వెలిగించడానికి సిద్ధం చేసుకున్నాము. ఇది గరిక అండ్ ఇది చెరుకు దవ్వ ఏదో అంటారండి, నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలీదు. సో ఇవన్నీ కూడా బాగా ఉంటేనే అవుతాయండి. సో అతను నాన్ వెజ్కి చాలా దూరం ఉంటారు, పూజలకి చాలా దగ్గర ఉంటారనమాట. సో ఏమైనా పూజలు ఉంటే కనుక చాలా బాగా హెల్ప్ చేస్తారు. మా హస్బెండ్కి కూడా అంతగానం ఏమీ తెలియదు పూజల గురించి. సో ఇంకా బాబు బాబు ఉంటే కనుక అన్నీ కూడా ఇద్దరు కలిసేసి చేస్తారు. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ వచ్చారనమాట. సో ఇవి ఏంటంటే కనుక ఇక్కడ పళ్ళు, డబ్బులు, పువ్వులు ఇలా ఇసురుతారనమాట. సో అవి ఎవరైతే క్యాచ్ పట్టుకుంటారో, ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళు ఇంకా మంచిది అనేసి అంటారనమాట, అదృష్టం అన్నట్లుగా అలా అంటారు. సో ఇంకా నేనైతే పెళ్లి కాకముందు ఎవ్రీ ఇయర్ చేసేదాన్నండి, ఒక ఐదారు సార్లు చేశాను అనుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇంకా ఒక్కరమే ఉండడం వల్ల ఇంకా చేయడం కష్టం కదా ఇది అన్నట్లుగా అలాగే నేను ఇంకా చేయడం మానేసాను. అంటే ఫస్ట్ హెన్షిక పుట్టడం, ఆ తర్వాత మళ్ళీ సహర్ష పుట్టడం, ఇవన్నీ చిన్నపిల్లలతో కష్టం కదా అలా అని చెప్పేసి ఇంకా చేసేదాన్ని కాదు. ఈసారి అయితే ఇంకా మంచిగా చేసుకున్నామండి చాలా బాగా. మా Husband కూడా ఉపవాసం ఉన్నారండి. సో దానికైతే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనము మూడు సార్లు తిరిగేసి ఒక రకం విసరాలి. పువ్వు ఒకసారి, డబ్బులు ఒకసారి, ఇంకోసారి ఫ్రూట్ అలాగా. సో ఎవరు పట్టుకున్నారో వాళ్ళు లక్ అన్నట్టుగా అలాగా అంటారు.
శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరాజ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం.
ఇంకా పూజ అయితే చాలా చక్కగా సందడిగా జరిగిపోయిందండి. ఇంకా దేవుడికైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాము. సో హారతి పాట కూడా నాకు రాదండి. సో ఇంకా వీళ్ళైతే పాడుతూ ఉన్నారనమాట అక్క బావ. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ చూడండి చంద్రుడైతే ఎంత చక్కగా కనిపిస్తారో అసలు. అంటే ఈ పూజ మా శ్రీకాకుళం వాళ్ళే చేస్తారండి. మా ఫ్రెండ్స్ కూడా అప్పుడు తెలంగాణ వాళ్ళు ఉండేవాళ్ళు, కానీ ఎప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు ఈ పూజ గురించి. సో మేమైతే ఖచ్చితంగా చేస్తామన్నమాట. ఇంక ఇక్కడ పేరంటాలకైతే ఫలదానం అయితే ఇస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఇద్దరు ఉండేవాళ్ళు అండ్ అలాగే ఆ అక్క మొత్తం కలిపి ముగ్గురు అయిపోయారు. ఇంకా ఆ అక్కేమో నాకు అండ్ వాళ్ళిద్దరికి ముగ్గురికి అయితే ఇచ్చేసింది అనమాట. సో ఫైనల్గా సక్సెస్ఫుల్గా చాలా చక్కగా పూజ అయితే జరిగిపోయిందండి. ఇంకా ఇవన్నీ కూడా కదిపేసి ఇంకా గంగలో వేసేయడమే, కింద ఏదైతే పూజకి సిద్ధం చేసామో అవి. సో ఈ పూజ దసరా తర్వాత దివాళీ ముందు అయితే ఉంటుంది. సో నేను ఇంకా అప్పుడు పెట్టలేకపోయాను, ఇంకా ఇప్పుడైతే ఎడిట్ చేసి పెట్టాను అనమాట. సో ఇంకా అక్క వాళ్ళు కూడా తర్వాత టూ డేస్ ఉన్నారు అండ్ పూజ కూడా వాళ్ళు ఉన్నప్పుడే జరిగింది కాబట్టి ఇద్దరం కలిసి చేసుకుందాం అంటే సరే అని చెప్పేసి ఇంకా హ్యాపీగా చేసుకున్నాము. అండ్ పూజ అయిన తర్వాత ఇక్కడ భర్తకాలకి నమస్కారం అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఫుల్ ఆకలి మీద ఉన్నారు, భోజనం అయితే చేసేస్తున్నారండి. ఇంకా రైస్ అయితే పెట్టడం మర్చిపోయాము, ఇప్పుడే పెట్టాము. ఈ లోపు తినేస్తే అయిపోతుంది.
నీకు వెయ్యాలా సంతు? అదే తింటావా వినోద నీకు?
పూజ చేసేంత వరకు చాలా ఆకలేసింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఆకలి అయితే అనిపించలేదు అనమాట. ఇంకా వండిన వంటలన్నీ కూడా హ్యాపీగా అందరం కూర్చొని తినేసాము. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. Bye bye.